తిరిగి వంట చేస్తున్న మా ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేస్తూ రండి. దేవారికి కావలసిన మీ శక్తిని ప్రసాదింపచేయండి. ఓ ప్రభా, నీకు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మొదటి సెక్షన్లో సహాయపడుతూ రండి. తిరిగి రెండో సెక్షన్లో కూడా సహాయపడుతూ రండి ప్రభా. తిరిగి దయగలిగిన తండ్రి, మధ్యాహ్నం భోజన సమయానికి కూడా మీరు దీవించండి. భోజనం తర్వాత మరలా కూడికలు కూడా ప్రభా సహాయపడుతురండి. దయగలిగిన తండ్రి, పరిచర్య సాయంకాలం ఈ రీతి ముగించబడుతుంటుండగా దేవా ఈ ప్రాంగారం చుట్టూ దేవా మీ మహిమను ఉంచండి. దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవా, ఈ స్థలానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా దేవా సంతృప్తి నీ సన్నిధిలో నిత్య సుఖాలు కలవని రాయబడింది. ఓ ప్రభా, వారందరికీ దేవుని పిల్లలయ్యే అధికారాన్ని మీరు అనుగ్రహించున్నారు కనుక ప్రభా మీ కార్యం జరిగించండి. దేవా దయగలిగిన తండ్రి, చిన్నవారు మొదలుకొని పెద్ద వయసు కలిగిన వారు కూడా ఉన్నారు. ప్రతి ఒక్కరు మీరు జ్ఞాపకం చేస్తారండి. ప్రభా, కనిపించే కనపడని చీకటి శత్రు కార్యాలు మీరు దూరపరిచి వారి అతి శ్రేష్టమైన అత్యున్నతమైన నామములోనే ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
పాటలు పాడుకుందాం రండి అన్న. డేవిడ్ రాజన్న, అలాగే నిశ్చల్ కుమార్ అన్న, జాషువా బ్రదర్ రండి.
సంఖ్య రెండు వందల ఇరవై ఎనిమిది కొత్త బుక్లో, పాత బుక్లో రెండు వందల ఇరవై ఆరు. పాడెద దేవా నీ కృపలన్ నూతన గీతములన్.
పాట సంఖ్య రెండు వందల ఇరవై ఎనిమిది, పాత రెండు వందల ఇరవై ఆరు. నీ కృపలన్
నూతన గీతములన్ స్తోత్రము చెల్లింతున్, స్తుతి స్తోత్రము చెల్లింతున్. పాడెదదేయక ముందే యేసులో చేసితివి, భూమి పునావేయక ముందే ప్రేమ పునాదులు వేసితివి, దీనుని బ్రోచితివి, స్తోత్రము చెల్లింతున్. వరి సిలువల కనులకు నేచితివి, ప్రవిమల కనులకు నేచితివి, ప్రేమ కృపా మహదైశ్వర్యములతో పాపము తుడచితివి, నా పాపము తుడచితివి. నరకపు వేదన పదముల చాచిన నన్ను ధర బ్రతికించితివి, నన్ను బ్రతికించితివి. పాడెద దేవలన్ స్తుతి స్తోత్రము చెల్లింతున్. దేవుని రాజపు వారసుడనుగా క్రీస్తులో చేసితివి, దేవుని రాజపు వారసుడనుగా క్రీస్తులో చేసితివి. చీకటి రాజపు శక్తుల నుండి నన్ను విడిపించితివి, శర నన్ను విడి పాడెద దేవా నీ కృపలన్ నూతన గీతములన్ స్తోత్రము చెల్లింతున్, స్తుతి స్తోత్రము చెల్లింతున్. ముద్రించితివి సుధారక్తముతో ఆత్మతో నన్ను భద్రము చేసితివి. ముద్రించితివి శుద్ధాత్మతో నన్ను భద్రము చేసితివి. సత్య స్వరూప నిత్య నివాసి సోతుగా చేసితివి, నీ సోతుగా చేసితివి. పాడెద దేవా నీ కృపలన్ నూతన గీతముల స్తుతి స్తోత్రము చెల్లింతున్. అన్యుడనై నిన్ను ఎరుగకయు నన్ను ధన్యుని చేసితివి. అన్యుడనై నిన్ను ఎరుగకయు నన్ను ధన్యుని చేసితివి. ప్రియ పాటన పౌరుల సేవింపను వరముల నొసగితివి, కృప వరముల నొసగితివి. పాడెద దేవా నీ నూతన గీతమోత్రము చెల్లింతున్. పాడెద దేవా నీ కృపలన్ నూతన గీతములన్ స్తోత్రము చెల్లింతున్, స్తుతి స్తోత్రము చెల్లింతున్.
చేర్చబడిన పాటల నుంచి పాట సంఖ్య మొదటి పాట పాడుకుందాం. మహాదేవుడ వివే సర్వదర్శి సర్వజ్ఞాని. చేర్చబడిన పాటల నుంచి పాట సంఖ్య మొదటి పాట పాడుకుందాం. మహాదేవుడవివే
దేవుడవి మహాదేవుడవీవే, సర్వదర్శి సర్వజ్ఞాని, సర్వదర్శి సర్వజ్ఞాని, సర్వవ్యాపి యేసు నీవే, సర్వవ్యాపి యేసు నీవే, సర్వవ్యాపి యేసు నీవే, సర్వవ్యాపి యేసు నీవే. మహాదేవుడవీవే, మహాదేవుడవీవే. నీదు కార్యముల్ అద్భుతముల్, గొప్పది నీ ఆలోచన, నీదు సంకల్పం బలమైనది, సర్వ సృష్టికి కర్తవు నీవే, నీవే సర్వమందు ఉన్నవాడవు, నీవే సర్వమందు ఉన్నవాడవు. నీదు కార్యముల్ అద్భుతముల్, గొప్పది నీ ఆలోచన, నీదు సంకల్పం బలమైనది, సర్వ సృష్టికి కర్తవు నీవే, నీవే సర్వమందు ఉన్నవాడవు, నీవే సర్వమందు ఉన్నవాడవు. మహాదేవుడవీవే, మహాదేవుడవీవే. గత దినములు స్మరించగా గొప్పది నీ విశ్వాస్యత, మమ్ము కాపాడి సంరక్షించితివి, దయ కిరీటము మాకిచ్చితివి, మమ్ము ఆనందింపజేసితివి, మమ్ము ఆనందింపజేసితివి. గత దినములు స్మరించగా గొప్పది నీ విశ్వాస్యత, మమ్ము కాపాడి సంరక్షించితివి. దయ కిరీటము మాకిచ్చితివి, మమ్ము ఆనందింపజేసితివి, మమ్ము ఆనందింపజేసితివి. మహాదేవుడవివే, మహాదేవుడవివే. విడచితిమి ప్రత్యక్షతను, ఎన్నోసార్లు నిన్ను దుఃఖ పెట్టితిమి. సంఘ క్రమమును లెక్క చేయక ఆత్మీయముగా నష్టపోతిమి. మాదు నెపములను బాపుము.
యేసయ్య కుశలి కబురు విందాం. ముందుకు రావాలి, ముందుకు జరిగి రావాలి, జరిగి రండి, ముందుకు రండి. కేంజనాంకి
జనంకి కమ్మగమందని యేసయ్య కుశలి కబురు కేంజనంకి జప్పున వరటి ఓ అన్నలోరే కేంజనంకి జప్పున వరటి వాసియోడ.